п е р е д а ч వ్యాప్తంగా పెండింగ్ లో పీజీ ఎంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ని విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా సమితి ఆధ్వర్యంలో హలో విద్యార్థి చలో కలెక్టరేట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉంది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వేల నూట యాభై కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలుంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ ఈ జిల్లా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఇవాళ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి విద్యార్థులు ఇవాళ విద్యకు దూరం చేసే కుట్రలో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయట్లేదు అంటే అయ్యా ఇవాళ విద్యార్థుల పట్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత శుద్ధ శుద్ధి అనేది ఇవాళ రియంబర్స్మెంట్ విడుదల చేయపోతే చేయడంలో మనం చూస్తా ఉన్నాం అంటే ఇవాళ విద్యార్థులకు ఓట్లు లేవని విద్యార్థులు విద్యార్థులకి ఇవాళ చదువుకోవడానికి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ చేయమంటే ఇవ్వనని చెప్తా ఉన్నాం అంటే ఇవాళ సంక్షేమ పథకాలు కానీ ఇవాళ మూసి నల్గోలు సంక్షేమ పథకాలకు ఇవాళ కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పుడు పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇవాళ పేజ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వమని అడిగితే అంటే ఇవాళ నువ్వు గద్దె నెక్క ముందు ఒక మాట మాట్లాడావు అంటే మీ అధికారంలోకి వస్తే ఈ జీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవండి ఒకే సెటిల్మెంట్ లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పీజ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తా ఉన్నావు అంటే ఇప్పటికీ పద్దెనిమిది నెలలు కావస్తుంది రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి ఏ కామీ కూడా అమలు చేయకుండా ఇవాళ నీ ఆఫీస్ కార్యాలయం నీ సీఎం కుర్చీ కాపాడుకోవడం కోసమే ఇవాళ నువ్వు పాకులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది తక్షణమే కడతారు రేవంత్ రెడ్డి బట్టి విక్రమార్క తక్షణమే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ చుడు చేయబోతే రేవంత్ రెడ్డి ఇంటిని ఇక్కడ బాబా మధ్యలో బట్టి విక్రమార్క ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను తక్షణ విడుదల చేయాలని ఈ రోజు ఏఎస్ విద్యార్థి సమాఖ్య అఖిల భారత విద్యార్థి గా ఈ రోజు మేము కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది ఐఆర్ రేవంత్ రెడ్డి నువ్వు అధికారంలోకి రాకముందు ఎన్నో మాటలు చెప్పి నేను అధికారం అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు అలాగే విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరిస్తానని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్నా కానీ ఈరోజు ఇంతవటికి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్ల బగాలను విడుదల చేయకపోవడం సిగ్గు చేయడమే ఈ రోజు అఖిల భారత విద్యార్థి సమర్థం మేము భావిస్తున్నాం అంతేకాదు ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ముగ్గురు మంత్రులు కూడా కనీసం విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ఎలాంటి మార్పు చేపట్టలేదు అయ్యా పట్టి విక్రమార్క ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకొని విద్యాశాఖ మినిస్టర్ ఏమో మీ ముఖ్యమంత్రి ఏమంత వివేకాలు పెట్టుకొని కనీసం లో ఉన్నటువంటి స్కాలర్షిప్ల ప్రకారాలు కానీ విడుదల చేయకపోవడం విద్యార్థులకు విద్యార్థులకు వచ్చాను ఈ రోజు మేము డిమాండ్ చేస్తాం అంతేకాదు అనేక మంది విద్యార్థులు బీటెక్లు డిగ్రీలు అయిపోతాయి రేపు రియంబర్స్మెంట్ లాగా సర్టిఫికెట్లు మేనేజ్మెంట్ల దగ్గర ఉంచుకొని కనీసం విద్యార్థులకు ఇవ్వకపోవడం వల్ల మే పే మధ్య విద్యార్థులు విద్యకు దూరమై అనేక మంది ఇళ్లలో ఉంటున్నారు వారి వారి కోసం మీకు తగిలి తక్షణంగా మీరు లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ లో పక్కలను విడుదల చేయకపోతే అయితే హైదరాబాద్ లో ఉన్నటువంటి సీఎం భగవంత్ రెడ్డి ఇల్లుని మధురలో ఉన్నటువంటి ప్రతి క్రమార్ కిల్లినైనా ముట్టడిస్తామని రోజు ఏవైఎస్ఎఫ్ ఖమ్మం జిల్లా సమితి పక్షాన డిమాండ్ చేస్తాం లేదంటే మీ అలాగే మంత్రుల ఇల్లులు ఎమ్మెల్యే వాళ్ళు కూడా ముట్టడిస్తామని హెచ్చరిక జారీ చేస్తున్నాం